నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi స్టోర్లో ఉన్నానండి. నాలుగు వారాలు నాలుగు వెరైటీలు ఇద్దామని స్టోర్ వారు అనుకోవడం, నేను కూడా మాట్లాడడం, ఒక మంచి ప్రైస్కి మీకు ఇవ్వడం కూడా జరిగింది. అయితే లాస్ట్ వీక్ ఏంటంటే ఇంకా నేను అది భరించలేకపోయాను, టార్చర్. ఇవ్వట్లేదు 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 ఆన్లైన్ అంటున్నారు. ఇక్కడ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. ఎందుకంటే వందల్లో అదే మినిమం ఒక రెండు వేలు చీరుంటే మాకు వచ్చే రెస్పాన్స్ గంటలోనే పదివేలకి వెళ్ళిపోతుందండి వీడియో. ఇంకా అక్కడి నుంచి ఇంకా అసలు కాల్స్ ఒకటి కాదు, ఇంకా ఫస్ట్ అయితే బ్లాక్ అయిపోయింది.
ఇవన్నీ ఆన్లైన్ బుక్ అండి ఇదంతా
ఇవన్నీ ఇలాంటి బుక్స్ మొత్తం మూడు అయ్యాయండి ఆల్మోస్ట్ ప్రతి వాళ్ళకి కూడా అడ్రస్సులతో అన్నీ కూడా రాసుకుని మొత్తం.
ప్రతి పర్సన్కి అండి ఇది. ఇదిగోండి, అలాగే డిటిడిసి ఇవన్నీ
నేను ఇవన్నీ నేను కూడా ఏంటంటే ఇవన్నీ నాకు ప్రూఫ్స్ ఇస్తేనే మళ్ళీ వీడియో చేస్తానన్నాను, లేకపోతే చేయను అన్నారు.
అందుకేనండి. ఇదిగోండి, మనం ఇచ్చిందే, ఇవ్వంది అయితే మనం ఏం కాదండి, ఇచ్చిందే డేట్తో సహా చూడండి.
సో అందరికీ అందడం అనేది కష్టం అవుతుందండి.
మీకు డేటు పన్నెండు ఏడు చూసారుగా.
సో మరి సో
ప్రతి ఎవ్రీ ఈచ్ వన్ అందరికీ ఆన్లైన్లో ఇస్తామన్నా కూడా మనం అలాగే చేసాం ఆన్లైన్.
అంటే ఒక ఐదు వందల శారీ పెట్టుకుంటే ఒక నూట యాభై శారీ ఆన్లైన్ ఖచ్చితంగా ఇస్తున్నారు. అయితే స్టోర్కి ఎంతెంత దూరం నుంచి వచ్చి తీసుకోకుండా వెళ్ళిపోతారు, చాలా నిరుత్సాహపడతారు. మనం ఒక్కొక్క ఫోన్ కాలే మన ఇంట్లో ఉండి చేస్తాం అంతే. కానీ స్టోర్కి వచ్చేవారు సిటీలో వారు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి, చాలా దూరాల నుంచి వస్తున్నారు. అటువంటి వారు ఏంటంటే అక్కడ వచ్చేటప్పటికి చీర లేకపోయేటప్పటికి చాలా నిరుత్సాహపడుతున్నారు. అందుకోసమని స్టోర్కి వచ్చిన వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈసారి ఆ హెడేక్ అనేది లేకుండా కూడా ఇంకా మంచి శారీస్ అనేవి వచ్చాయి.
మంచి
ఆ వివరాలు మస్తా అని చెప్తారు.
మొన్న గద్వాలు ఇచ్చాం కదండి, దాంట్లో ఏంటంటే మనం జరీ బార్డర్ ఇచ్చాం.
అవును
ఇప్పుడు ఏంటంటే జరీ బార్డర్, గ్యాప్ బార్డర్ అనేది కామన్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు దాంట్లోనే మునియా బార్డర్, దాంట్లో కూడా థౌజండ్ శారీస్ దా తెప్పించానండి. ప్లస్ దానికి ఒక కాంబో ప్యాక్ కూడా ఇస్తున్నాం అనమాట. టూ శారీస్ కలిపి ట్వంటీ వన్ ఫిఫ్టీ పడుతుంది.
ట్వంటీ వన్ ఫిఫ్టీ పడుతుంది.
ఫిఫ్టీ ఒకటే మనకి గద్వాలు వచ్చేటప్పటికి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది, ఒకటే నైన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
సో రెండు కాంబో అనమాట అవి.
అచ్చా అచ్చా.
అది రెండు అలాగే, లేదు రెండు అలాగే తీసుకోవాలి, కాంబో ఇచ్చాడు.
అంటే రెండు అలాగే తీసుకోవాలా, సింగిల్ తీసుకోవచ్చా?
సో కాంబో ఆఫ్.
ఒకసారి ఆ చీర చూపిద్దాం.
ఇది గద్వాల్ అండి, ఇది
అప్పుడు ఏంటంటే ఈ సెమీ గద్వాల్వి సంబంధించి ఏంటంటే మనకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
గద్వాల్ సీకో సీకో ఇదిగోండి.
గద్వాల్ సీకు
ఇది
బాగుంది. ఇది ఇప్పుడు మా
ఇది లాస్ట్ టైం ఏంటంటే మనం ఇలా జరీ బోర్డర్ లాగా ఇచ్చాం. ఇప్పుడు ఇది లేటెస్ట్ అనమాట, మునియా డిజైన్, మునియా బార్డర్.
అవును అవును మునియా బోర్డర్ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఇచ్చే ధర ఎంత ఉంది ఈ సారీ?
ఇది మనకి ట్వెల్వ్ ఫైవ్ పడుతుందండి, పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుంది each one piece.
పన్నెండు వందల యాభై రూపాయలకి బ్లౌజులు బుట్టీతోటి వస్తుందండి.
Blue బ్లౌజ్, బుట్టా బ్లౌజ్ వస్తుంది చక్కగా.
ఇవి మనం గిఫ్టింగ్ పర్పస్గా మనం కూడా ఒకటి చక్కగా చిన్న ఫంక్షన్కి వాటికి కట్టుకోవచ్చు హాయిగా. రెండోది ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది కాబట్టి.
దాంట్లో ఇలా కలర్స్
ఇవి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎన్ని యాడ్ అయ్యాయి?
ఇవి వచ్చేటప్పటికి అవి కాంబో కలిపి ఒక థౌజండ్ పీస్ యాడ్ అయినాయండి పీసెస్.
థౌజండ్ శారీస్ ఉన్నాయండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆ థౌజండ్ ఎంతమందికి వస్తే అంతమందికి ఇచ్చేస్తారు అంతే.
కంపల్సరీ అండి, షాప్కి విజిట్ చేసిన వాళ్ళకి లేదు అనుకుని ఇస్తున్నామండి. అలాగే ఆన్లైన్ కాల్స్ కూడా అటెండ్ చేస్తాం. అన్నీ ఆన్లైన్లో కాల్స్ అటెండ్ చేయలేం కాబట్టి కొన్ని తీసుకుంటున్నాం, కొన్ని తీసుకొని కొంతమందికి ఇస్తున్నాం. ఆ బుక్ కూడా మీకు చూపించింది అదే.
అవును
సో ఏంటంటే దీంట్లో ఏమీ లేదండి, అందరికి ఇవ్వలేము కాబట్టి షాప్కి క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి మనం మెయిన్ ఇదిగోండి.
అవును. ఇప్పుడు ఇవి ఓకే ట్వెల్వ్ ఫిఫ్టీకి the best price అండి, మంచిగా వచ్చింది, చాలా బాగుంది శారీ. ఇప్పుడు దీనికి కాంబోగా ఏది రెండు తీసుకోవాలంటున్నారు కదా?
దీనికి కాంబోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఇలా ఇది కోయింబత్తూర్ సీకో అండి.
అవును, బాగుంటుంది ఇది.
బాడీ అంతా థ్రెడ్ వస్తుంది,
మనం ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్గా వాడుకోవచ్చు, లేదంటే డైలీ కట్టచ్చు.
లైట్ వెయిట్ ఇది. ఇదిగోండి,
క్లాత్ కూడా బాగుంటుందండి ఇది.
ఇది పళ్ళు.
సో దీనికి బ్లౌజ్
బాడీ అంతా ఇలా సెల్ఫ్ ఎంబోజ్ వచ్చి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడు మనకి, రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు.
రన్నింగ్ బ్లౌజ్.
దీంట్లో కూడా డార్క్ అండ్ లైట్ కలర్స్ వస్తాయి, ఒకటే ఆరెంజ్ అని కాదండి, రస్ట్ కలర్.
ఓకే. ఇప్పుడు ఈ దసరాలకి కరెక్ట్గా సరిపోయే శారీస్.
ఇదిగోండి శారీస్ ఇవి. దీనికి ఏంటంటే గద్వాల ఒకటి, ఇదొకటి, సో కాంబో ఆఫర్ పెట్టాం అనమాట ఇది.
ఇది ఇది కూడా లెంత్ బాగుంది, ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. పెద్దవారు ఎవరిని ఇంట్లో ఉన్న చక్క వాళ్ళు కట్టుకోవడానికి ఎవరైనా కట్టుకోవచ్చు. మంగళగిరి మీ బాగుంది పెద్దది.
ఇదిగోండి,
సో ఇప్పుడు కాంబో అంటే అది ట్వెల్వ్ ఫిఫ్టీ, ఇది నైన్ హండ్రెడ్, రెండు కలిపి టూ థౌజండ్ వన్ ఫిఫ్టీలో టూ శారీస్ తీసుకోవాలి.
ఇదిగోండి ఇలా కలర్స్ వస్తాయి. ఇది నైన్ హండ్రెడ్ పడుతుంది, twenty one fifty two saris వస్తాయి, సింగిల్ ఇవ్వం.
అంతే తప్ప సింగిల్ ఇవ్వరు. ఇవ్వచ్చు కదా,
ఇది కాంబో ఎవరు ఇచ్చారు కదా మేము, అందుకే ఇప్పుడు దానికే ఇదిగోండి.
ఎవరంటుంది. రెండు కలిపి రెండు వేల నూట యాభై రూపాయలు.
అవును, దాంట్లో కలర్స్ ఈ స్టైల్
గిఫ్టింగ్ పర్పస్కి అయినా మీరు అలా అంటే మనిషికి ఎన్నైనా లేకపోతే ఒక ఒకటే అంతే, ఒకటే సెట్.
లేదండి, అది కాంబో ఒకటే సెట్. ఇదిగోండి దాంట్లో ఇవన్నీ కలర్స్ మీకు మంచి మంచి కలర్స్, అంత బ్రైట్ కలర్స్. లాస్ట్ టైం ఏంటంటే మనం జరీ బార్డర్ తెచ్చాం, ఈ చిన్న జరీ బార్డర్.
అవును, చిన్న జరీ బోర్డర్. అవును, మునియా బార్డర్తో అచ్చం పట్టు చీరలాగా.
ఇప్పుడు మునియా బార్డర్
ఇంకా
మొత్తం కలర్.
అంటే నాలుగు వారాలు అని అనుకున్నాం కదండి. సో ఈ వీక్ మనకి ఇచ్చేది ఇవి వస్తాయి ఇలా కాంబోలాగా, మీకు ఇష్టమైతే తీసుకోవచ్చు. అలాగే ఆన్లైన్ నేను మళ్ళీ మీకు చెప్తున్నానంటే ముందు అసలు అయితే నేను ఆపేసిందే, కానీ మళ్ళీ చీరలు చూసిన తర్వాత మనసు ఒప్పలేదు, ఒక వీడియో పెడదాంలే అని అనిపించింది. ఎందుకంటే నిజంగా అవసరమైన వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఏంటంటే చెప్తున్నాను కదా, ఒక రెండు వేల శారీ ఉంటే మాకు వచ్చిన రెస్పాన్స్ ఇంచుమించు పదివేల కాల్స్ అట్లా వస్తున్నాయి.
కాల్స్ ఎక్కువ రావడం వల్ల అది.
సో సాధ్యమైనంతలో అందరికి ఇవ్వడానికే ట్రై చేస్తున్నారు. నేను లాస్ట్ టైం కూడా గద్వాల విషయాలకు సంబంధించి అందరి అభిప్రాయాలది రీల్ కూడా అప్పటికప్పుడు అప్లోడ్ చేసి నేను ఆ రోజు రాత్రికే వీడియో నేను అన్లిస్టెడ్లో పెట్టేశాను.
అవును, ఇది మనం ఏది ఎవరికి ఇవ్వకుండా ఏది చేయట్లేదండి, ఆన్లైన్లో ఇస్తున్నాము. ప్లస్ ఏంటంటే ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా వచ్చిన వాళ్ళు కూడా ఇస్తున్నాం.
అంటే ఇప్పుడు ఒకటండి, ఆన్లైన్ వాళ్ళు స్టోర్కి వచ్చిన వాళ్ళకి అందకపోతే ఖచ్చితంగా వాళ్ళు ఎందుకంటే ఒక మాట చెప్పచ్చు, ఇక్కడ స్టోర్కి వస్తేనే ఇస్తాము లేకపోతే ఆన్లైన్ ఇవ్వమని చెప్పచ్చు. కానీ అలా మన సబ్స్క్రైబర్లు నొప్పించడం నాకు ఇష్టం లేదు. అంచేత కనీసం ఇప్పుడు మనకి ఏంటంటే థౌజండ్ శారీస్ ఉన్నాయి కదా, ఒక టూ హండ్రెడ్ శారీస్ అయినా దగ్గర దగ్గరగా ఆన్లైన్ వాళ్ళందరికీ ఇస్తారు. కానీ స్టోర్కి వచ్చిన వాళ్ళు మరి నిరుత్సాహపడకుండా దూరాల నుంచి వస్తారు కదండి, క్యాబో ఆటోనో బుక్ చేసుకుని కష్టపడి ప్రయాణం చేసి వస్తారు. అందులో హైదరాబాద్ ట్రాఫిక్ చాలా దారుణం.
చాలా ఉంటుంది,
ఈ పరిస్థితుల్లో వర్షాలు అనుకోకుండా ఇలా ఇలా కూడా వచ్చి తీసుకుంటున్నారు. అటువంటప్పుడు
చాలా దూరం నుంచి అండి, ఉప్పల్ నుండి వచ్చారు. మొన్న అయితే లాస్ట్ వీక్ కామారెడ్డి నుండి వచ్చామండి, ఇక్కడ వచ్చారు.
సో వచ్చిన వాళ్ళని నిరుత్సాహపరచకూడదు కాబట్టి షో షోరూమ్కి వచ్చిన వాళ్ళకి నిరుత్సాహం లేదండి.
పరచకుండా కంపల్సరీ ఇస్తున్నామండి, కంపల్సరీ ఇస్తున్నాం.
మళ్ళీ మళ్ళీ నేను నా రిక్వెస్ట్ ఇది, ఆన్లైన్ అయితే టూ హండ్రెడ్ శారీస్ వరకు ఉంటే ఇప్పుడు రెండు కాంబో కిందే తీసుకోవాలి. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది మనకి. కోయింబత్తూర్ సీక్, ఇదైతే ప్యూర్లా అసలు ప్యూర్ ఎందుకు మనకి రాదు, అంత బాగుంది.
ప్యూర్ బాగుంది. ఇదిగో
ఇక్కడ కోయింబత్తూర్ సిల్క్ ఉందండి, ఇది సీకో వస్తుంది మనకి, థ్రెడ్ తోటి వీవింగ్ ఇది మొత్తం అంతా కూడా, ఎక్కడ మనకి ఇబ్బంది లేదు.
ఇదిగో ఇది సీకో
ఇది నైన్ ఫిఫ్టీ వస్తుంది థ్రెడ్తో weaving, nine hundred.
బార్డర్ అంతా వీవింగ్ అండి. నైన్ హండ్రెడ్ అండి, Nine hundred twelve fifty
so రెండు కాంబోగా తీసుకుంటే టూ థౌజండ్ వన్ ఫిఫ్టీకి మీకు రెండు శారీస్ వచ్చేస్తాయి.
రెండు శారీస్ కాంబో ఇస్తాం.
బాగుంటాయండి. దసరాల్లో మీరు ఏమన్నా గిఫ్టింగ్ పర్పస్గా మీరు కట్టుకున్నా కూడా హాయిగా ఉంటాయి. సో వీటితో
అలాగే ఆన్లైన్ కూడా కొంతమందికి కస్టమర్స్కి మన పేజ్, ఇన్స్టా పేజ్ మనకు ఓకే చేసిన వాళ్ళు కూడా కాంబో ఇది అది రెండు అది కూడా ఇస్తాం కంపల్సరీ.
అవునవును రెండు తీసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఇచ్చారండి, ఆ బుక్కే నేను మీకు చూపించింది. నూట యాభై శారీస్ వరకు ఇచ్చారు, ఇవ్వకుండా లేరు. సో దయించి అర్థం చేసుకోండి, అందరికీ అందితే సంతోషం. అయితే ఎంతమందికి వస్తే అంతమందికి, అందరికీ కూడా ఏ స్టోర్ వారు సప్లై చేయలేరు. ఒకేసారి పదివేలు చీరలు అంటే అయ్యే పని కాదు.
చూస్తున్నారు కదండి, మా విజువల్స్ వీడియోస్ కూడా మీకు పంపించాం. అంటే దీంట్లో ఏమీ లేదు, ఫ్రాడ్ అనేది లేదు. సో అందిన వాళ్ళకి అందుతున్నాయి, అందిన వాళ్ళు నేను నిరుత్సాహపడతాం, అలాగని అందరికి కూడా కాదు, అది
తిట్టుకోవద్దండి. కాక అయితే ఉంటుంది, ఆన్లైన్ లేదని ఏమీ లేదు. టూ హండ్రెడ్ శారీస్ అయితే ఇస్తారు. కాకపోతే స్టోర్కి వచ్చిన వాళ్ళకి మాత్రం అందరికీ ఇస్తారు.
అందరికి కంపల్సరీ అండి.
ఇలా టూ శారీస్ తీసుకుంటే టూ థౌజండ్ వన్ ఫిఫ్టీకి ఇస్తారు మీరు.
టూ ట్వంటీ వన్ ఫిఫ్టీ అమ్మ కాంబో ఆఫర్ అండి ఇది.
చాలా బాగుంది. ఈ వీక్లో మనకు వచ్చేది ఏంటంటే మనకి గద్వాల్లో మునియా బార్డర్ తోటి వచ్చాయండి. లాస్ట్ టైం ఏంటంటే చాలా ప్లెయిన్ చిన్న పదకొండు వందలకి ఇచ్చినట్టున్నాం కదా, థౌజండ్కే.
ఇదిగోండి బార్డర్ థౌజండ్కే థౌజండే ఇచ్చాను.
ఇంకొక టూ ఫిఫ్టీ పెరిగింది. ఇది కొంచెం మనకి బుటీ స్టైల్ అది వచ్చింది,
ఇది బార్డరు ప్లస్ ఏంటంటే బాడీ ఆ డిజైన్కి ఈ డిజైన్ తేడా ఏంటంటే మీనాకారి ప్లస్ ఏంటంటే వైట్ సిల్వర్ జరీతో కూడా ఇచ్చాడండి. ఇలా ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇలా బార్డర్లో మొత్తం ఇలా డిజైన్ వస్తాయి మీకు.
అలా ఇచ్చారు. ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా వచ్చింది చక్కగా.
ఏంటంటే డిజైన్ బ్లౌజ్ చక్కగా ఇదిగోండి బ్లౌజ్ కూడా మీకు బుటీ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది, బాగుంది, మెత్తగా క్లాత్ కూడా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుందండి.
చిన్న చిన్న అకేషన్స్కి హాయిగా ఉంటుందండి శారీ కట్టుకోవడానికి.
ఇదే మనం అంటే మామూలుగా అయితే ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి, టూ ఫైవ్ వరకు.
టూ ఫైవ్
సో ఇప్పుడు మనకి ఈ ఆఫర్లో ఏంటంటే మనకు వచ్చే ధర ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది.
మనకి టీకే వస్తుంది.
నైన్ హండ్రెడ్కి ఏమో మనం కోయింబత్తూర్ సీకో తీసుకోవాలి. ఈ రెండు తీసుకుంటే టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుంది.
అవును,
అది కూడా ఒకసారి మొత్తం ఓపెన్ చేయండి. కలర్స్ ఇందులో ఇవే దొరుకుతాయి, ఇంకైనా కలర్స్ మారుతాయా?
గ్రీను ఆరెంజ్ చెక్స్ ఉన్నాయి మేడం, ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయి.
ఉన్నాయి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, ఇదే కలర్ కాదు.
అంటే ఆరెంజ్ బేస్ ఎక్కువ ఉంది మీకు. ఆరెంజ్ ఏంటంటే కొద్దిగా బాగా ఇంట్రెస్ట్ పడతారు.
అవును,
ప్లస్ ఏంటంటే క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంటుందండి.
దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా కూడా బాగుంటుంది కదా.
బ్లౌజ్ వేసుకోవచ్చు, ఇలాంటి కలంకారీ స్టైల్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది మీకు.
బాగుంటుంది
ప్రింటెడ్ బ్లౌజ్ ఏది వేసుకున్నా బాగుంటుంది శారీకి.
బాగుంటుంది.
అది రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడు దీంట్లో.
అవును,
కాకపోతే పెద్దవాళ్ళకు తీసుకున్నారనుకో కుర్చీలు నాలుగు ఎక్కువ వస్తే వదిలేసుకుంటే విడిగా బ్లౌజ్ తీసుకోవచ్చు.
ఇది మామూలుగా అయితే టూ థౌజండ్ ఆ రేంజ్ వరకు ఉంటాయండి.
టూ టూ థౌజండ్ సెల్లింగ్ ప్రైస్ అండి ఇది.
మంచి సారీ, మంచి సారీ ఇది.
నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఇప్పుడు.
బాగా వస్తున్నాయి ఇవి. ఇవి మనకి ఏంటంటే వీవర్స్ ఆపేసిన డిజైన్స్ అనమాట, అందుకే ఆ రేటుకి వస్తుంది.
ఇది ఇది నైంటీ నైన్, రెండు వేలు, ఇది పంతొమ్మిది తొంభై ఐదు.
ఇది బాగుంటుందండి మనకి మైసూర్ సిల్క్ శారీ లాగా చక్కగా మెత్తగా ఉంటుంది, బాగుంది.
సో ఇది ఖచ్చితంగా ఏంటంటే రెండు కాంబో తీసుకోవాల్సి ఉంటుంది కదా.
రెండు కాంబో తీసుకోవాలండి.
కలర్స్ బాగున్నాయి.
దేనికంటే ఇది ఒక ఐటమ్ బాగుంటుంది, అది కూడా బెస్ట్ ఐటమ్ అనమాట. అందుకే రెండు ఐటమ్స్ కూడా కాంబో పెట్టాం మనం. ఇప్పుడు ఈ ఐటమ్ గద్వాలు, అది కోయంబత్తూర్ సీకో, దేనికి దానికి ఇప్పుడు ఎన్ని దసరా
అవును, రెండు బాగున్నాయండి, రెండు శారీస్ బాగున్నాయి. మీకు వచ్చే ధర టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది.
బాగున్నాయి అసలు.
రెండు వేల నూట యాభై రూపాయలకి రెండు తీసుకోవాల్సి ఉంటుంది.
రెండు తీసుకోవచ్చు.
ఒకటి ఇవ్వరు, రెండు తీసుకోండి. అయితే ఎవరు వచ్చినా అలా ఒకటే, ఇంకా అంతమించి ఇవ్వరు, ఒక సెట్.
కలర్స్ దీంట్లో కలర్ చాయిస్ చాలా ఉంటాయి ఆప్షన్. ఒక సెట్ అండి, ఒక సెట్ వేస్తాము.
సో అయితే ఈరో ఈ వీడియోలో ఈ వీక్ ఏంటంటే కాంబో ఉందండి. నేను కుప్పడం చీరలు కూడా మీకు చెప్పాను కదా, నేను మళ్ళీ కుప్పడం తక్కువ ఉన్నాయని నేను మళ్ళీ మాట్లాడడం జరిగింది. కుప్పడం కూడా మినిమం వచ్చాయి, అసలు చాలా బాగున్నాయి అవి కూడా.
లేదు లేదు, కుప్పడం కూడా వచ్చినాయి అండి, కుప్పడాలు కూడా వచ్చినాయి.
అదైనా ఒకటి తీసుకోవాలి, లేదంటే ఇవి రెండు కలిపి ఒకటి తీసుకోవాలి అట్లా.
కుప్పడం కావాలంటే ఒకటి ఇస్తాం మేము, లేదు ఇది కావాలంటే రెండు కాంబో. ఇది ఒక సెట్
ఇప్పుడు ఈ రెండు కొనుక్కొని కుప్పడం కూడా కొనుక్కోవచ్చా? ఇవ్వడానికి ట్రై చేస్తారు.
మ్యాక్సిమం ఇవ్వడానికి చూ చేస్తాం, ఎందుకంటే కస్టమర్స్ డిసప్పాయింట్ అవ్వకూడదు.
అది అవును.
సో ఏంటంటే రెండు ఇద్దాం, ఏది ఎలా అయితే అలా చేద్దాం.
సో ఇప్పుడు మీకు అర్థమైంది కదండి. సో అంచేత నెగిటివ్ కాబట్టి అదే మాకు నెగిటివ్ ఏం లేదు పాపం, ఇవ్వట్లేదు తీయట్లేదని నాకు చెప్తున్నారు. నాకేమో ప్రెషర్ కింద అనిపించేసి నేను వీళ్ళ మీద అరుస్తున్నాను.
లేదు లేదు, ఇవ్వకపోవటం అనేది లేదండి, కంపల్సరీ ఇస్తున్నాము.
సో అదేంటంటే ఇస్తున్నారండి పాపం. అంటే వాళ్ళ ఆప్షన్ పెట్టుకున్నది ఒక వెయ్యి నుంచి రెండు వేలు.
ఎందుకంటే మనం ఏంటంటే కస్టమర్స్ ఇచ్చింది కూడా వీడియోస్ తీసుకుంటున్నాం, వాళ్ళ దగ్గర రెస్పాన్స్ ఎలా ఉందని కూడా తీసుకొని ఆ విజువల్స్ అని మీకు ఫార్వర్డ్ చేస్తున్నాను.
అవును అవునవును.
ఎందుకంటే ఇవ్వకపోతే మనం చేయలేము కదా, అది అదే
దాన్ని రెండోది ఇంకొకటి ఏంటంటే ఏ స్టోర్ వారు కూడా అన్ని వేల మందికి ఇవ్వడం కష్టం అండి. వీళ్ళైతే ఒక థౌజండ్ పాపం పెడుతున్నారు, మంచిగా ఇస్తున్నారు.
కష్టం కదండి.
మీ అందరి ఆదరణ కూడా చాలా బాగుంది. నాకు కూడా సంతోషం అనిపించే నేను ఈ వీడియో చేయటం.
కలర్స్ చూస్తారు, ఇదిగోండి.
లేకపోతే నేను లాస్ట్ వీక్ జరిగిన చికాకి నేనైతే ఊరుకుని పోదును. కానీ ఏంటంటే మళ్ళీ బాగున్నాయి, మళ్ళీ మంచి చీరలు వచ్చేసరి ఓకే, మంచి ధరకు వస్తుంది, చాలా బాగుంది కదా.
లేదు చూసారు అసలు ఈ కలర్ మ్యాచింగ్స్ గ్రేకి ఇలా చాలా బాగుంటుంది.
ఎడ్జ్ కాంట్రాస్ట్ గ్రీన్ ఉంది, గ్రీన్ కూడా మనం వేసుకోవచ్చు.
గ్రీన్ ఆపోజిట్ కూడా వేసేసుకోవచ్చు అండి, బ్లౌజ్ గ్రీన్ కూడా వేసుకోవచ్చు, మనకి ప్రాబ్లం ఏం లేదు.
ఇప్పుడు దసరాల్లో పూజలకి బాగుంటాయండి, మంచిగా ఉంటాయి, చిన్న ఫంక్షన్కి బాగుంటాయి.
చక్కగా చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటుంది.
ఇవి ఇప్పుడు మనకు వచ్చే ధర ట్వెల్వ్ ఫిఫ్టీ. నైన్ హండ్రెడ్కి ఏమో మీకు ఈ కోయంబత్తూరు సారీ. ఇందులో నాలుగైదు రంగులు ఉంటాయి, ఇది ఒక్క రంగు కాకుండా
గ్రీన్ ఉంది, ఆరెంజ్ ఉంది, రెస్ట్ ఉంది, ఇలా ఫోర్ ఫైవ్ కలర్స్ కూడా ఉంటాయి.
ఏదున్నా కంప్లీట్ లైట్ వెయిట్ అంటే పెద్దవారి నుంచి ఎవరైనా కట్టచ్చు.
లైట్ వెయిట్
క్లాత్ కూడా బాగుంటుంది, మెత్తగా రేషం తోటి వీవింగ్ ఇది. సో అందుచేత మీకు ఏం గుచ్చుకోవడాలు అట్లా ఉండే శారీ కాదు, మంచి క్వాలిటీ.
వెనక థ్రెడ్స్ కూడా పట్టుకోదండి, వీవింగ్ అయినా సరే థ్రెడ్ కూడా పట్టుకోదు, ఇన్నర్ లాక్ అనమాట అది.
గ్రీన్ కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండింగ్ కాబట్టి అలా వెళ్ళొచ్చు.
దీనికి కూడా వెళ్ళొచ్చు మీరు.
మీకు మీ దగ్గర కలంకారీ బ్లౌజ్ అలా ఉన్న డైలీ వేర్గా వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కాకపోతే ఈ వీక్లో కాంబో ఇస్తున్నారు, రెండు కలిపి తీసుకోవాలి. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీకి మీకు ఆ టూ శారీస్ వస్తాయి.
టూ శారీస్
అయితే మీ అందరికీ కూడా కుప్పడం సంగతి చెప్పాను కదండి, అందరికీ నేను ఇప్పించలేను, దయవించి నన్ను తిట్టద్దు.
మ్యాక్సిమం అందరికీ ఇస్తామండి.
కొంతమందికి అయితే కుప్పడం ఇప్పిస్తారు. ఇంకా దారుణం ఏంటంటే నేను మూడు చీరలు అడిగితే కూడా ఇవ్వలేదు, ఒక్కటైతే ఒక్కటే ఇస్తామని చెప్పారు.
ఒకటి మీరు అది
బాగుంది. ఆ పద్ ఆ కఠినంగా వీళ్ళు ఉండగలిగితే కొంతమంది మందికైనా చీరలు అందుతాయి,
లేదులేండి, అందరికీ అలా ఉండబట్టే నైంటీ పర్సెంట్ అందరికీ ఇవ్వగలుగుతున్నాం.
ఇవ్వగలిగారు.
హండ్రెడ్ పర్సెంట్ అనేది మన అది.
ఒకటి మళ్ళీ ఫైనల్గా చెప్తున్నానండి, స్టోర్కి వచ్చే వాళ్ళని నిరుత్సాహపరచలేరు. ఎందుకంటే సిటీలో ఈ ట్రాఫిక్లో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి.
చాలా దూరం నుండి వచ్చామండి, మాకు వీడియో చూసామండి నాగేశ్వరి గారిది, మేము ఇప్పుడు చూసామండి అంటే అలా కూడా కొన్ని ఐటమ్స్ పెట్టి పక్కన పెట్టి కూడా అంటే రిపీటెడ్ వచ్చిన వాళ్ళు కూడా లేదని చెప్పి కొత్త వాళ్ళకి ఇవ్వడం జరిగింది అన్నమాట.
పెట్టి ఇచ్చారు పాపం. ఇక ఆన్లైన్ మరి మాకెందుకు ఈ వీడియోలో అని మాత్రం మీరు అనుకోకండి.
అది
టూ హండ్రెడ్ శారీస్ అయితే ఖచ్చితంగా ఇది టూ హండ్రెడ్ కాంబో ఉంచుతారు. కుప్పడాలు కూడా, కుప్పడాలు ఎన్ని ఇవ్వచ్చు ప్రొవైడ్ చేస్తారు.
మ్యాక్సిమం చూసి అది కూడా ప్రొవైడ్ చేస్తాం మేము, ఎందుకంటే ప్రొవైడ్ చేస్తాం.
సో కుప్పడం అయితే మనకి ఎన్ని ఇప్పుడు రెడీగా ఉండొచ్చు?
ఫైవ్ హండ్రెడ్ శారీస్ అవి కూడా రెడీగా ఉన్నాయి, ఇంకా వస్తాయి.
రెడీగా ఉన్నాయి, వస్తాయి.
ఎందుకంటే కంపల్సరీ ఇప్పుడు నేను
ఫైవ్ హండ్రెడ్ అయితే రెడీగా ఉన్నాయండి. ఇక్కడైనా తీసుకోవచ్చు. ఆన్లైన్ వాళ్ళకైతే ఫస్ట్ హండ్రెడ్ నేను అలా ఒప్పందం చేశాకే వీడియో చేస్తున్నాను.
లేదు లేదు కంపల్సరీ ఇస్తాను.
ఫస్ట్ హండ్రెడ్ అయితే మీకు అందుతాయి. మళ్ళీ నేను అన్నీ కూడా చూపిస్తాను. నేను మొత్తం మీకు ఏంటంటే వాళ్ళు ఆన్లైన్ ఇచ్చారా లేదా అని చెకింగ్ కూడా చేసుకుంటాను రేపు సాయంత్రం వచ్చి.
లేదు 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 కంపల్సరీ అండి, కంపల్సరీ. ఎందుకంటే మీకు మాట వస్తే మాకు వచ్చినట్టే కదా.
అంతే కదా, ఏం లేదమ్మా, అందరికీ ఒక మంచి ధరలో చేర్పించాలని నా తాపత్రయం అంతే.
అది అవును, అందరికీ చీర ఇవ్వాలి. మాకు కూడా ఏంటంటే ఫస్ట్ ఆన్లైన్లో కూడా ఇద్దాం అనుకున్నాం, ఇక్కడ ఈ క్రౌడ్ చూసుకొని ఆన్లైన్లో కూడా బ్యాలెన్స్ చేయలేకపోతున్నాం.
అవును, రెండు బ్యాలెన్స్ చేయలేకపోయారు అంతే.
కానీ ఏంటంటే లాస్ట్ మూమెంట్లో వన్ డే ఇదే ఆపేసి ఆన్లైన్లో కూడా రెండు వెంకటగిరి ఇచ్చాను, ఇది కూడా మనం
టూ హండ్రెడ్ వరకు అయితే గ్యారంటీగా వస్తాయండి. ఇంకా తర్వాత వేల సంఖ్యలో అడిగితే ఇంక వాళ్ళు కూడా ఏం చేయలేరు. సాధ్యమైనంతలో అందడానికే ట్రై చేస్తాం. మరి ఇక మీకు ప్రామిస్ చేశాను, కుప్పడం శారీస్ నేను అందిస్తాను. టూ ఫిఫ్టీయే అనుకున్నాం ఫస్ట్. నేను లాస్ట్ వీక్ జరిగిన దానికి నేను వాళ్ళతో అన్నా, మళ్ళీ నాకు ఇంకొక టూ ఫిఫ్టీ మీరు లాస్ అవుతారో ఏమవుతారో నాకు అనవసరం, తీరా మాట ఇచ్చేసాం.
తెప్పించాం అనమాట. మళ్ళా లేదు
టూ ఫిఫ్టీ మీరు తెప్పిస్తే కనీసం ఫైవ్ హండ్రెడ్ అయినా ఇస్తే నేను షూట్ చేస్తానండి అన్నాను. ఫైవ్ హండ్రెడ్ వచ్చాయి, ఇంకా వస్తున్నాయి. కొన్ని వెరైటీస్ అయితే చూపించేద్దాం, బెటర్ వీడియో స్కిప్ చేయకండి.
చూపిస్తాను, చూపిస్తాను. ఓకే,
నెక్స్ట్ ఇచ్చే శారీస్ కుప్పడం శారీస్ అండి. కుప్పడం మామూలుగా మనకు మార్కెట్ ధర వచ్చి త్రీ థౌజండ్ ట్రిపుల్ నైన్ నుంచి సిక్స్ థౌజండ్ ట్రిపుల్ నైన్ వరకు ఉంటాయి. అందులో ఏంటంటే పైతని బోర్డర్ కావచ్చు, లేకపోతే కంచి బోర్డరు, లేకపోతే మంగళగిరిలో ఉన్న మహారాణి బోర్డరు, యువరాణి బోర్డర్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ ఉంటాయి.
కంచిపోటు
అది పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ. ఆ చీరని నేనేంటంటే మేనేజ్మెంట్ వాళ్ళతో మేము ఫస్ట్ ఏమంటున్నాంటే సరదాగా ఒక వంద అనుకున్నాం. నిజంగా ఇంత రెస్పాన్స్ కానీ ఇంత అభిమానం దక్కుతుందని కానీ వాళ్ళు ఊహించలేదు, నేను ఊహించలే. సరదాగా ఒక వంద ఇద్దామండి, పండగ కదా, ఏమైనా కుదిరితే చూడండి. ఎందుకంటే ఆ డిజైన్ ఆపేసేటప్పుడు మగ్గం దగ్గర ఇంకా తగ్గుతూ ఉంటాయి ధరలు, క్లోజ్ చేసేస్తారు.
క్లోజ్ చేసేస్తాం మేము, క్లోజ్ చేస్తారు డిజైన్స్.
సో మనం లాస్ట్ టైం కూడా చెప్పాం, సరే ఇంకా మనం అసలు ఆ కథ కూడా చెప్పక్కర్లే, చీర చూపించేస్తే సరిపోతుంది.
అలా శారీస్లోకి వెళ్ళిపోదాం
సో కుప్పడం చీరలు నేను కూడా కలర్ ఏదైనా కనబడితే అలా పక్కన పెట్టుకుంటాను, అదేనట్వా?
అంతే. కుప్పడాలు తెలియలేముంది.
చూపించు ఒకటి ఒకటి. సో ఇప్పుడు ఇవి ఎంత పడతాయి, మనిషికి ఎన్ని ఇస్తారు?
ఇదైతే మనిషికి ఒకటి మాత్రం గ్యారంటీ ఇవ్వగలుగుతానండి.
మనిషికి ఒకటి మాత్రమే,
ఇది వచ్చేటప్పటికి
మనిషికి ఒకటి. హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనకిచ్చే ధర
Two four nine five twenty five పడుతుంది, రెండు వేల ఐదు వందలు పడుతుంది.
రెండు వేల టూ ఫోర్ నైన్ ఫైవ్, ఇంకా ఐదు రూపాయలు తగ్గుతుంది.
ఐదు వందలు నైన్ ఫైవ్ తగ్గుతుంది, టూ ఫోర్ నైన్ ఫైవ్ పడుతుంది, తొంభై ఐదు రూపాయలు.
రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలండి. మీరు హోల్సేల్కి వెళ్ళినా కూడా వచ్చే రేటు కాదు, రాదు కూడా.
ఇది సెల్లింగ్ ప్రైస్ వచ్చేటప్పటికి five four nine five six దాకా వెళ్ళినాయి మేడం అమ్మే.
అవును,
కానీ ఇవన్నీ క్లోజింగ్ డిజైన్స్ కాబట్టి సో ఫ్రెష్ స్టాక్ మీద మనం ఎవరు ఇవ్వలేని ఆఫర్ ఇవ్వగలుగుతున్నాం.
బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ శారీస్. అవును, అలానే అన్నీ కూడా కొత్త శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. నెక్స్ట్ కలర్స్ సరదాగా వేద్దాం. కాకపోతే నేను ముందే చెప్తున్నాను, మళ్ళీ కామెంట్లు పెట్టద్దు, వీడియో ఆపే ప్రయత్నం చేసేది చెయ్యొద్దండి.
బిగ్ బార్డర్
నేనైతే టూ హండ్రెడ్ శారీస్ ఆన్లైన్కి ఒప్పించాను, టూ హండ్రెడ్ అయితే వస్తాయి.
ఇస్తాను మేడం, ఇచ్చి మీకు చెప్తాను కూడా మీకు కంపల్సరీ.
మా ఇవ్వకపోతే మా అస్తాన్ సంగతి చెప్తాను, మళ్ళీ విజయవాడ పోనివ్వను.
లేదు లేదు ఇస్తాను.
ఇది చాలా బాగుంది, తీసుకుంటా.
కలర్ తీసుకోండి, బాగుంటుంది కలర్. ఇవన్నీ మళ్ళా కొత్తవి అండి కలెక్షన్ ఇవన్నీ.
ఇది కొత్తవి కదా. మేము ఓ వీడియో కూడా చేసామండి బాబు, లాస్ట్ వీక్ చేసాను నేను, భయం వేసి అప్లోడ్ చేయలే, మానేశాను అది.
ఇదంతా కొత్త కలెక్షన్,
ఇప్పుడు మళ్ళీ కొత్త స్టాక్ యాడ్ అయింది.
ఇవన్నీ కొత్తవి.
సో ఇవి మాట్లా ఇది చేద్దాంలే అని
ఇదేంటంటే బయట మార్కెట్ ప్రైస్ కూడా ఎవ ఏ వీవర్ కూడా ఇవ్వలేడండి టూ ఫైవ్కి.
ఇవ్వలేదు. అవును, అంటే ఇంకొకటి కూడా two thousand four ninety five అంటే మనకు నార్మల్ ఫ్యాన్సీ శారీ వస్తుంది.
ఎందుకు మీరే కొన్నారుగా,
అలా చూసుకున్నప్పుడు ఇంట్లో అమ్మ కావచ్చు, అత్త కావచ్చు, లేకపోతే మనం కట్టుకోవచ్చు, ఎవరికైనా gifting purpose two thousand four ninety five. కాకపోతే వీళ్ళ ఆంక్షలు భయంకరంగా ఉన్నాయి, మనిషికి ఒకటే అంట.
కస్టమర్స్ చూసాడు చూసారుగా, కస్టమర్ని చూసి అలా మేము కూడా ఫాలో అవుతున్నాం. లేదంటే ఏముంది, అందరికీ అందాలని.
అలా కాదు, మనిషికి ఒకటే ఇస్తారటండి, ఇంక నేనేం చేయలేదు ఇంకా.
ఇప్పుడు వచ్చారు మేడం గారు ఎక్కడో దూరం నుండి వచ్చారు, మాకు రెండు కావాలంటే ఇంకోళ్ళకి ఇవ్వలేము. సో వాళ్ళకి ఒకటి ఇస్తే ఇంకోళ్ళకి ఇంకోటి ఇవ్వగలుగుతాం కదా, అది కాన్సెప్ట్ అంతే అండి. అందరికి ఇవ్వాలనే.
ఇది పైతని బోర్డర్ అండి. మామూలుగా అయితే మనకి four nine five, five nine five ఆ రేంజ్ వరకు ఉంటాయి.
పైతానీ బార్డర్
ఇప్పుడు మనకు వచ్చే ధర two thousand four ninety five మాత్రమే.
four ninety five.
మీరు చక్కగా ఎలాగా మీకు బో ఆ బడ్డు బో అబ్బా ఇంకేం మాట్లాడను, నువ్వు ఈ చీర అయితే
ఈ మాటలు మా చీరలు వేస్తుంటే మాటలు రావట్లే మీకు.
రావట్లేదు. ఇది బాగుంది, ఇది తీసుకుంటా.
ఇదిగో బాగుంది పర్పుల్, చాలా బాగుంది,
Super sari, two thousand four ninety five అండి. సో ఇది నా వీడియో రిలీజ్ అయిన విత్ ఇన్ వన్ సెకండ్లోనే ఇంకా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది.
జరుగుద్ది.
మళ్ళీ ఏదైనా నాకు కామెంట్ రావాలి చెప్తాను మీ సంగతి. ఊరికే ఏడిపిస్తున్నానులేండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా నేను ట్రై చేయడానికి అవకాశం ఉంటుంది, అంతే తప్ప మీరు ముందు ఇచ్చేసారు మాకు ఇవ్వలేదని దయించి నన్ను మాత్రం తప్పు పట్టద్దు.
ఇదిగోండి మొన్న చేసిన వీడియోలకి ఈ శారీస్కి సంబంధం లేదు,
మరి ఈ చీరలు బాగున్నాయి, అలా కాదు వీడియో చేయనని చెప్పాను, స్ట్రిక్ట్గా చెప్పేశాను. కానీ మీరు చీరలు ఇలా పెట్టిన తర్వాత చేయకుండా ఎలా ఉంటాం కదా.
చెయ్యాలి కదా.
ఓన్లీ nagasree diaries మనకి మాత్రమే ఇస్తారండి, ఇంకా వేరే ఏ ఛానల్ వాళ్ళు ఎవరు అడిగినా కూడా ఈ ధర ఇవ్వరు, ఈ చీరలు ఇవ్వరు,
ఇదిగోండి ఎలా ఉంది చూసారు, మా చీర మీ మాట, శారీ చెప్పుద్ది.
అంతే.
బాగున్నాయి. మళ్ళీ అడుగుతున్నాను, ఇస్తావు కదా టూ హండ్రెడ్ ఆన్లైన్?
ఇస్తానండి, కంపల్సరీ ఇస్తాను, నేను ఒప్పుకున్నాను కదా.
లేకపోతే మస్తాన్ని పట్టుకోండి, నాకు సంబంధం లేదు.
లేదు లేదు లేదు, ఇస్తాను కంపల్సరీ. ఇవ్వడం అనేది అయితే గ్యారంటీ అండి, అది హండ్రెడ్ పర్సెంట్ షూర్.
నాకు వంశీ మస్తాన్ నెంబర్ నాకు ప్రతి పది నిమిషాలకి ఫాలో అప్ చేసుకుంటా. ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది, కలర్ మ్యాచింగ్ కాంబో కానీ డిఫరెంట్ స్టైల్.
హ్యాండ్లూమ్ శారీస్ అండి. నేను మామూలుగానే Chennapatnamలో గిఫ్టింగ్ పర్పస్ ఎక్కువ పట్టుకెళ్తాను ఇవి, మా ఇంటికి ఎవరైనా వచ్చినా.
వీవర్ కూడా ఇవ్వలేడండి ఈ ప్రైస్కి. సో ఏంటంటే కొన్ని డిజైన్స్ క్లోజ్ అయిపోతున్నాయి కాబట్టి ఇవి ఏంటంటే మాకు హోల్సేలర్ డీలర్స్ ఉంటారండి, వాళ్ళకి ఇచ్చేస్తే మాకు ఒక లాభానికే వస్తాయి.
మంచి శారీస్ హ్యాండ్లూమ్స్.
కానీ ఏంటంటే ఈ నాలుగు వారాలు కస్టమర్కి అందజేస్తే మంచిదని సో వారానికి ఒకటి పెట్టుకున్నాం కాన్సెప్ట్. ఇలా ప్రపంచం వచ్చిందని మాకు తెలియదు, అది
అదే కదా, మంచిగా ఇచ్చారు కదా మరి, బాగుండబట్టి అంతే.
మంచి ఆఫరు. సో అంటే మాకు రెస్పాన్స్ బాగా వచ్చింది. సో ఇంకేంటంటే మీరు అన్నట్టుగా కొన్ని కలెక్షన్స్ కూడా కలిపాం కలర్స్ దీంట్లో.
ఇవి కొత్తవండి. నేను లాస్ట్ టైం చేసిన వీడియో వీలైతే కనుక మీకు మా మాటలు తీసేసి మ్యూజిక్ పెట్టి పెడతా. అసలు ఆ చీరలు కూడా ఇంకా బాగున్నాయి, అవి ఉన్నాయిలేండి ఆల్రెడీ.
ఇది చూసారా, ఇదిగోండి
నూట యాభై ఉంటే ఇంకా నేను అందరికీ అందజేయలేనని భయం వేసి ఇంకా నేను అవి వీడియో ఆపేసాను.
బాడీ అంతా చెక్ చూసారు ఎంత గ్రాండ్గా.
ఇది అద్భుతం ఇంకా అసలు కదా. ఇది మనకి సిక్స్ దాకా ఉంటుందండి శారీ. ఇప్పుడు సిక్స్ టూ నైన్ ఫైవ్ ఇది ఇస్తారు.
సిక్స్ టూ నైన్ ఫైవ్ అండి ఎంఆర్పి. అసలు దీని ప్రైజే మనం టూ ఫోర్ నైన్ ఫైవ్కి ఇచ్చేస్తున్నాం.
చాలా బాగా వచ్చిందండి, మంచిగా వచ్చింది శారీ.
కానీ ఏంటంటే కస్టమర్కి శారీ అనేది కస్టమర్కి శారీ అనేది కంపల్సరీ ఇస్తామండి.
నేను ఆ వీడియోలోవి కొన్ని కలుపుతాను.
కానీ నాగశ్రీ గారు పట్టుకుందే కావాలంటే మాత్రం ఇవ్వలేం.
కష్టం, నేను పట్టుకోలేదు, మానేశాను ఈ శారీ. ఎందుకు వచ్చాడో
ఎందుకంటే మొన్నటిదాకా వచ్చిన ఏంటంటే అంతే, మేడం గారు అది చూసారు అది ఉందా అది ఉందా అది స్క్రీన్ షాట్ చూస్తారు, మీకు కూడా ఒకటే ఇస్తామన్నాంగా.
అది ఇంకెందుకులే, ఇది మాకు ఇవ్వనన్నప్పుడు ఎందుకు పట్టుకోవాలి, మాకు కూడా ఇవ్వట్లేదు. సో ముందు చూపించిన రెండు saris two thousand one fifty అండి, కాంబో తీసుకోవాలి. కుప్పడం చీరలు అయితే కనుక two thousand four ninety five, మీరు ఒకటి తీసుకోవాలి, ఒకటి మాత్రమే ఇస్తారు.
ఇది ఒకటి ఒకటి మాత్రమే.
ఇంకొకటి కూడా నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నానండి, ఆన్లైన్లో మీరు బుక్ చేసుకునే వాళ్ళకి ఆ ఫోన్ ఉన్న ప్రాబ్లమ్ అన్నీ చూసుకుని దాని ప్రకారం టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే ఆన్లైన్ మనిషికి ఒక చీర ఇస్తారు. మీరు కాంబోనా ఇదా బుక్ చేసుకోవచ్చు, ఒకవేళ అవకాశం ఉంటే వాళ్ళు ఒప్పుకుంటే రెండు బుక్ చేసుకోవచ్చు. ఇక టూ హండ్రెడ్ శారీస్ మాత్రమే. మిగిలిన శారీస్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ శారీస్ కాబట్టి మిగిలిన త్రీ హండ్రెడ్ శారీస్ స్టోర్లో ఇవ్వడం జరుగుతుంది. సో స్టోర్కి వచ్చిన వాళ్ళని వాళ్ళు మొదటి నుంచి కూడా నిరుత్సాహపరచలేమని చెప్తున్నారు.
ఇదిగోండి కలర్,
సిటీలో ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదండి, సో అందుకోసమని ఇవ్వాలి. ఈ చిన్నది మీరు అర్థం చేసుకుని, మరి వీడియో ఎందుకు పెట్టారు, మాకెందుకు రెచ్చగొట్టారు ఇలా మీరు అనొచ్చు.
చాలా దూరం నుండి వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
మరి వీడియో పెట్టకపోతే ఉన్న వాళ్ళకి తెలియదు కదండి, సో అందుకోసం అంతే. ఇది చాలా బాగుంది చీర,
గోల్డ్ కలర్ వేసుకోండి,
బాగుంది చీర, చాలా బాగుందండి. హ్యాండ్లూమ్ శారీ మంచి.
ఇదిగోండి చక్కగా.
లేదంటే లాంగ్ ఫ్రాక్ లాగా వెళ్ళాలనుకున్నా, లేదంటే లెహంగాలా కూడా ప్లాన్ చేయించండి, తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి.
కానీ ఇది ఎవరికి వస్తుందో తెలియదండి, లక్.
అదే అదొకటి మహా మీ మీకు నచ్చింది ఇస్తారు,
మాకు నచ్చింది కాదు, అక్కడ కస్టమర్స్కి ఇస్తాం. అక్కడ చూడండి క్రౌడ్ ఎలా ఉంటుంది, ఎవరికి ఏది తెలియదో కూడా తెలియదు.
బాగుంది. ఇది లెహంగా ప్లాన్ చేసుకోవచ్చు అండి, గ్రీన్ కలర్ పర్పుల్ వేసుకుని అలా చేసుకోవచ్చు, చాలా బాగుంది.
బాగుంటుందండి లెహంగాకి గోల్డ్ కలర్.
ఇంకా కలర్స్ ఇంకా ఉన్నాయి.
సో ఇది ఒక కంచి బార్డర్, ఇది కూడా మీరు లెహంగాగా వెళ్ళొచ్చు, కట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా అది మళ్ళీ నాకు ఇంకొక, నేను లాస్ట్ టైం వన్ ఫిఫ్టీ అంటే వీళ్ళు ఇంకా యాడ్ చేసాం త్రీ ఫిఫ్టీ అంటేనే షూటింగ్ వచ్చారండి, లేకపోతే రానని చెప్పాను.
లేదండి, మొన్న చేసిన వాటికి అసలు వీటికి సంబంధం లేదండి.
సంబంధం లేదు, ఇవన్నీ కొత్త వచ్చాయి.
అవి మొన్న చేసిన వన్ ఫిఫ్టీ శారీస్ అవి వేరు, మళ్ళీ ఇవి చేసేవి మళ్ళీ వేరు.
అవి ఉంచారు కదా వన్ ఫిఫ్టీ పక్కనే పెట్టుంచు, తీయలేదు.
అవి ఉన్నాయి, ఇంకా స్టార్ట్ చేయలేదు. మీరు వదలాలి, మేము స్టార్ట్ చేయాలి కదా. అక్కడ ఉందిగా,
అదే కదా, నేనే మానేశానండి, ఎందుకు వచ్చిన గొడవలు నాకు ఇవన్నీ అని. కానీ మరి ఇలా మంచి చీరలు మంచి ధరకు వచ్చినప్పుడు చేస్తే పోయే కదా.
ఇదిగోండి కలర్ చూసారా ఎలా ఉంది కలర్ మ్యాచ్, దమయంతి గ్రీన్ గోల్డ్ కలర్కి.
ఇది కూడా బాగుంది హ్యాండ్, రెండు వైపులా మనకి ఈక్వల్ బార్డరు మంచిగా ఉంది. హ్యాండ్లూమ్ శారీస్ ఇవి, మీకు ఏదైనా నచ్చితే ఇది బాగుంది. ఇది ఎలా ఉందంటే పొందూరు ఖాదీ ఉంటుంది కదా, అలా ఉంది.
పొందూరు స్టైలు, కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగుంటుంది.
కొంచెం పొందూరు ఖాదీ స్టైల్లో ఉందండి చీర, చాలా బాగుంది.
లైట్ పర్పుల్ కలర్, లైట్ పింక్, అంచు కూడా చిన్న అంచు కావాల్సిన వాళ్ళకి చాలా బాగుంటుంది అది.
ప్యూర్ కొంచెం పొందూరు ఖాదీ స్టైల్లో ఉంది. మరి కుప్పడం మాకు వద్దు అని అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా చూపిస్తూ ఉంటే చాలా ఉన్నాయి. సో ఇంకా నేను వీడియో ఏంటంటే స్టాప్ చేసేస్తున్నా. ఇది రిలీజ్ అయినా విత్ ఇన్ వన్ సెకండ్లోంచే మీకు, అంటే మీరు వీడియో చూసుకోగానే మీరు ఆన్లైన్ నచ్చింది ఏమైనా ఉంటే టూ హండ్రెడ్ శారీస్ మీ అందరి సమక్షంలో మస్తాన్ చేత ఒప్పించాను.
నేను ఇస్తానండి కంపల్సరీ టూ హండ్రెడ్ శారీస్ అనేది ఆన్లైన్లో ప్రొవైడ్ చేయడం జరుగుద్ది, దానికైతే నో డౌట్.
మస్తాన్ నెంబర్ తీసుకుంటారు,
కానీ ఏంటంటే ఎక్కువ కాల్స్ వచ్చినా మేము అటెండ్ చేయలేకపోతున్నాం.
చేయలేకపోతున్నాం.
సో ఇక్కడ క్రౌడ్ చూసుకొని కాల్స్ చూసుకోవాలన్నా సరే కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి కొన్ని ఎత్తలేకపోతున్నాం అన్నమాట.
అదొకటి. ఇంకొకటి నాకు ఆ డిటిడిసి అవన్నీ కూడా చూపించారండి పాప. మూడు పుస్తకాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు.
ప్రతిదీ ప్రతి కస్టమర్కి ఇచ్చింది ప్రూఫ్స్ ఉన్నాయండి మా దగ్గర.
లాస్ట్ టైం కూడా మేము ఆ బాక్సులు కూడా మీకు రీ వీడియో రిలీజ్ చేసాము. ఇంకొక వీక్ ఉంటుంది, నేను నెక్స్ట్ వీక్ కూడా చాలా మంచి శారీసే వస్తాయి.
నెక్స్ట్ వీక్ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ అండి, చిన్న లో బడ్జెట్లోనే మంచి శారీస్ అవి కూడా.
ఫ్రెండ్లీ బడ్జెట్ అంతే. అంటే అవి కూడా ఎక్కువ కాస్ట్ కాదు, మామూలుగా అయితే మాకు త్రీ థౌజండ్ అలా ఉండేవి, కానీ మీకు బెస్ట్ ప్రైస్లో వస్తాయి. గిఫ్టింగ్గా, డైలీ వేర్గా ఎలా అనేది అలా తీసుకోవచ్చు. ఇక మరి ఇంతకంటే వీడియోలు ఎంత చేసామనుకో, చీరలు మీరు ఇవ్వకపోతే నన్ను తిడతారు, ఊరుకో. Thank you so much అండి. మీరు మాత్రం నన్ను తిట్టద్దు ప్లీజ్ అండి, ఎందుకంటే చీరలు బాగున్నాయి, ఒక మంచి బడ్జెట్లో అందించాలనేది నా తాపత్రయం అంతే. ఇందులో కలిసి వచ్చేది లేదు, ఏమీ లేదు. దీని గురించి నేనేదో వాళ్ళు ఆన్లైన్ ఇవ్వట్లేదు ఇలా కంప్లైంట్ వద్దు ప్లీజ్ అండి. టూ హండ్రెడ్ శారీస్ అయితే ఖచ్చితంగా మీకు అందుతాయి. ఒక త్రీ హండ్రెడ్ శారీస్ షాప్లో వాళ్ళకి అందజేస్తారు.
మేము కూడా ఏంటంటే కస్టమర్కి ఇస్తే కుసో షాపు తెలుసుద్ది.
అవును
ఈ బోర్డింగ్ పెట్టుకొని మన లక్షలు పెట్టి యాప్ పబ్లిసిటీ చేసినా ఉపయోగం లేదు. చీర ఒక వంద తగ్గిందంటే కస్టమర్లు వస్తారు.
అవునవును అంతే, అది మంచి.
అది అదే కాన్సెప్ట్తో మేము వెళ్తున్నాం అనమాట. అది అది
నిజంగా కూడా వాళ్ళు అలాగేనండి. ఎందుకంటే ఒక పండగ పేరు చెప్పి ఒక సెలబ్రిటీని పిలిచి ఒక ఐదు లక్షలు నాలుగు లక్షలు ఇవ్వచ్చు, కానీ దాని బదులు కస్టమర్కే తగ్గించిస్తే అది బాగుంటుందనే కాన్ నిజంగా వీళ్ళొక్కలే కాదు, ఎవరైనా కూడా ఇలా ఆలోచించగలిగితే మనకు కూడా ముఖ్యంగా మనం కస్టమర్స్ అందరికీ కూడా మంచి శారీ అనేది అందగలుగుతుంది.
అవును, ఇవ్వచ్చు. ఇలాగిస్తే మీరే సెలబ్రిటీస్ మాకు.
సో నేను మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ రెండు శారీస్ మనం చూపించాం కదా, ఫ్యాన్సీ ఫ్యాన్సీ సారీ కోయంబత్తూర్ ఒకటిను గద్వాల్ సీకో ఒకటి, ఇవి రెండు combo two thousand one fifty, ఇది two thousand four ninety five.
కామన్ కోయంబత్తూర్ కోయంబత్తూర్ సీకో, గద్వాల్ సీకో. సో అది కా combo combo T five.
So ఇంకా మీ ఇష్టం. Thank you so much.